Hey all, welcome back to my channel Rosy Rosy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి గోరుచిక్కుడు ఫ్రై. సో డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు కదా కొన్ని కొన్ని ఏరియాస్లలో ఇది. సో ఇక్కడ నేను ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో బాగా క్లీన్ చేసుకుంటున్నాను. సో క్లీన్ చేసుకున్నాక కాసేపు ఆరబెట్టుకోండి. సో ఇక్కడ ప్యాన్ పెట్టుకొని పల్లీలు, కొబ్బరి నేను ఫ్రై చేసుకున్నాను, వెండి కొబ్బరి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం నీట్గా తుడుచుకొని మనం ఈ ముక్కలు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో కొంతమంది ఉడకబెట్టి చేస్తాను, నేను అలా చేయలేదు. సో ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి మనము టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. సో ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు తర్వాత కొన్ని వెల్లుల్లి ఒక పది పదకొండు అట్లా యాడ్ చేశాను. సో మనం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. సో మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అంత బాగుండదు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సో ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే బాగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. సో ఒక టెన్ మినిట్స్ అంతే ఫ్రై అయిపోతాయి, ఉడకబెట్టని అవసరం లేదండి, ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంటుంది. సో ఇక్కడైతే ఫ్రై అయిపోయింది కదా, చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. సో ఈ టైంలో మనము ఈ పొడి అనేది గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము వేసుకొని కలుపుకోవాలి. సో ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇది చపాతీకి కానీ రైస్ కానీ రోటీకి కానీ చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఏవైనా వీడియోస్ కావాలంటే ఫుడ్ వీడియోస్ నాకు కామెంట్స్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. So please like, subscribe.